చెప్పండి, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
లక్ష్మీకుమారి, హైదరాబాద్ నుంచి వచ్చాను. నేను అన్నదానానికి ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, స్వర్ణమాల పత్రి మేడంకి ఆత్మ ప్రణామములు తెలుపుకుంటూ, అందరి దగ్గర నేను వెళ్ళి వసూలు చేసుకొని ఈ అమౌంట్ అన్నదానానికని 51 బ్యాగ్కి రైస్ బ్యాగులకి కలెక్షన్ చేశాను. అందుకని ఈ అమౌంట్ 76,500 అనమాట మొత్తము తీసుకొచ్చాను అనమాట. అందుకని.
చాలా సంతోషం, గట్టిగా చప్పట్లు. ఎంతో మందికి స్ఫూర్తి వీరు. ఎందుకంటే ఇంత పెద్ద కార్యక్రమం నిర్వహిస్తున్నప్పుడు అందరూ వారి వారి వంతుగా భాగస్వామ్యం ఉంటేనే ఇంత పెద్ద కార్యక్రమం విజయవంతం అవుతుంది. తదుపరి అమ్మ చెప్పండి, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్ నుంచి వచ్చినానండి. నాది హైదరాబాదు, నా పేరు శిరోమణి. నేను అన్నదానానికి గాను 10,116 ఇస్తున్నానండి.
గట్టిగా మీ అందరి కరతాళ ధ్వనులు.